హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ దినమున దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 30-31 వచనం చదువుకుందాం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. హల్లెలూయా. మరి ఇక్కడ యేసు ప్రభువారు ఒక మాట సెలవిస్తున్నారు, మీరు భయపడకుడి. మరి ప్రతి ఒక్క మనిషికి, మరి భూమి మీద జీవించే ప్రతి ఒక్క వ్యక్తికి ఏమొస్తుందట, మొదట ఏదైనా సమస్య కానీ కష్టం కానీ రోగం కానీ రాగానే భయం వస్తుంది. బయటికి వెళ్ళామంటే అమ్మో జాగ్రత్తగా వెళ్తామా వెళ్ళమా, ఇంటికి వచ్చేదాకా భయం. మరి ఇంట్లో ఉన్న వారికి బయటికి వెళ్ళిన వారు జాగ్రత్త వస్తారా రారా అని ఒక భయము. మళ్ళీ మొదటి నెల వచ్చేసరికి, మొదటి తేదీ వచ్చేసరికి రెంట్ కట్టుకోవాలా, ఇదొక భయము. ఫీజులు కట్టాలన్న భయము పిల్లలకి. ప్రతి ఏరియాలో భయం. అయ్యో ఈ రోగం పోతుందా పోదా, స్వస్థత జరుగుతుందా జరగదా, నేను ఆశీర్వదింపబడతానా బడనా, నా పిల్లలు మంచి లైఫ్ సెటిల్ అవుతారా సెటిల్ అవ్వరా, అనేక విధాలమైన భయములుంటాయి. మరి యేసు ప్రభువారని నువ్వు ఏ విషయమైతే భయపడుతున్నావో మరి ఆ విషయమే భయపడని అక్కర్లేదు అని సెలవిస్తున్నావు. ఎందుకంటే మీ ప్రతి తల వెంట్రుకలు లెక్కింపబడేటండి. మన వెంట్రుకలు చూస్తే ఇవి లెక్కించలేము మనం, కానీ ప్రతి వెంట్రుక లెక్కింపబడేట. మరి ఆకాశ నక్షత్రంలో ఎవరూ లెక్క పెట్టలేరు, కానీ తండ్రి అయిన దేవుడు మరి ప్రతి ఒక్కదాన్ని పేరు పెట్టి పిలుస్తాడట. అంటే అంత జ్ఞానము గలవాడు, మరి అంత గొప్ప దేవుడు. ప్రతిది చిన్నదైనా పెద్దదైనా ఆయనే జాగ్రత్త వాటిని పట్టించుకుంటాడట. వెంట్రుకలు కూడా పట్టించుకున్న దేవుడు నీ జీవితాన్ని పట్టించుకోడా, నీ పరిస్థితులను పట్టించుకోడా, నీ కుటుంబాన్ని పట్టించుకోడా, నీ పరిస్థితులను మార్చడా? ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, కానీ పరలోక తండ్రి వాటికి సమృద్ధిగా వాటికి ఆహారంను దయచేస్తున్నాడు. అయ్యో నాకు జాబ్ లేదు, అయ్యో మరి నేను ఎట్లా బిజినెస్లో ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎలా నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలని నువ్వు చింతిస్తున్నావేమో, బాధపడుతున్నావేమో. కానీ తన ప్రియులు నిద్రించుండగా ఆయన పోషిస్తాడట. మరి అంత గొప్ప దేవుడు నువ్వు కలిగి ఉండి చింతించకూడదు, భయపడకూడదు అని నేను సెలవిస్తున్నాడు. మరి ఇక్కడ చూస్తే మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? మరి పిచ్చుకల కన్నా శ్రేష్టమైన మనల్ని ఆయన స్వరూపంలో ఆయన పోలికగా చేసిన దేవుడు మనల్ని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టడండి. తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తప్పకుండా స్వస్థపరుస్తాడు, తప్పకుండా నిన్ను లేవనెత్తుతాడు, తప్పకుండా నిన్ను బలపరుస్తాడు, తప్పకుండా నీ ప్రతి పరిస్థితి మారుస్తాడండి. ఒకే స్థితిలో నువ్వు ఉండవు. ఈ యేసయ్య మీద నువ్వు విశ్వాసం పెట్టావంటే ఆయన తప్పకుండా నీ ప్రతి పరిస్థితిని మారుస్తాడు. ఇంకా ఎవరిని నమ్ముకున్నా నమ్ముకోకపోయినా వారు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ యేసయ్యను నమ్ముకుంటే ఆయన యందు నువ్వు విశ్వాసం పెడితే నీ పరిస్థితి మారాల్సిందే. ఆయన అంత గొప్ప దేవుడు అండి, అంత శక్తిగల దేవుడు. మన ప్రతి సమస్యను ఆయన చూస్తున్నాడు. ప్రతి సమస్య నుంచి, ప్రతి కష్టం నుంచి, బాధ నుంచి తప్పకుండా విడిపిస్తాడండి.
మరి అడవి పువ్వులు చూస్తే చూడండి, అవి ఎంతో సౌందర్యంగా ఉంటాయి. ఆ పువ్వులను చూస్తే మరి గొప్పగా అలంకరించిన దేవుడు సొలొమోను అందులో ఒక్కదానంతా కూడా అలంకరించలేదట. మరి సొలొమోను కన్నా గొప్పవాడు మనలో ఉన్నాడు. అంత గొప్ప దేవుణ్ణి మనలో పెట్టుకొని భయపడకూడని అని సెలవిస్తున్న దేవుడు, నేనున్నాను, ఎందుకు భయపడతారు? నేను మీ చెయ్యిని విడవలేదు, ఎడబాయలేదు, మీ చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నాను, మీకు తోడుగా నీడగా అండగా ఉన్నాను, మీరెందుకు భయపడుతున్నారు? ఆకాశ పక్షులను చూడండి, అవి ఎలా సంతోషంగా ఎగురుతున్నాయి. మరి నీ జీవితంలో చిన్న కష్టం రాగానే కుమిలిపోతున్నావు, చింతిస్తున్నావు, బాధపడుతున్నావు, దుఃఖిస్తున్నావు. ఇంకా అవన్నీ అవసరం లేదని చెప్తుండు. నీకు దుఃఖం కలిగినప్పుడు వాటి వంక చూడు, లేదా నీ వెంట్రుకలను చూడు. నీ వెంట్రుక ప్రతి వెంట్రుక లెక్కింపబడ్డదట. ఈరోజు నీ ప్రతి భయాల నుంచి దేవుడు విడిపించబోతున్నాడని ఎంతమందికి విశ్వాసం వస్తుంది? ప్రతి వెంట్రుక లెక్కించాడంట. ఆయన చిత్తం లేదు ఒక వెంట్రుక తెలుపైనా నలుపైనా కాదు. మరి అంత గొప్ప దేవుడు, వెంట్రుకనే పట్టించుకున్న దేవుడు మరి నిత్యంగా తన స్వరూపంలో తన పోలిగా చేసిన నిన్ను తన కుమారుని రక్తమును పెట్టిండి నీ కొరకు రక్షణ ఇవ్వడానికి. అంత గొప్ప దేవుడు నిన్ను పట్టించుకోడా? మరి రోమా సువార్తలో ఉంటది, తన సొంత కుమారునిచ్చిన దేవుడు సమస్తమును ఎందుకు అనుగ్రహించాడు? సమస్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. సమస్తం పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయ్యా నేను సిద్ధంగా ఉన్నా, నాకు ఈ ఆశీర్వాదం కావాలా, ఈ విడుదల కావాలా, ఈ సమృద్ధి కావాలా, ఇక్కడ నాకు విడుదల కావాలి, నాకు జాబ్ కావాలి, వివాహం జరగాలి, నాకు పిల్లలు పుట్టాలి, నా పరిస్థితి మారాలంటే ఆయన అవును ఆమెను అంటాడట. హల్లెలూయా. ఈరోజు మీ భయాలన్నీ తీసివేసి పిచ్చుకల కన్నా గొప్పగా మిమ్మల్ని గొప్పగా పోషిస్తాడంట. హల్లెలూయా. మన ప్రార్థన చేసుకుందాం. ఆయన పరలోక వాకిలు విప్పి నిన్ను పట్టజాలంత దీవెనతో ఆశీర్వాదంతో నింపబోతున్నాడండి. తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రభువా నీకు వందనములు స్తోత్రములు నాయన. సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా, కృపగల దేవా యేసయ్యా నీకు వందనములు తండ్రి. అయ్యా నా ప్రభా, నా తండ్రి, మాకు తండ్రి ప్రతి దినమున ఎన్నో భయాలు ప్రభా, ప్రతి చిన్నదానికి భయపడతారు ప్రభా. అయ్యా నువ్వు సెలవిస్తున్నావు, దేని విషయమే భయపడని అక్కర్లేదు అంటున్నావు ప్రభువా. అయ్యా నా తండ్రి మా భయాలన్నిటి నుంచి ఈ రోజు నుంచి పూర్తిగా తీసివేయండి దేవా. అయ్యా నా తండ్రి మీ ప్రతి వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నాయి అన్నావు దేవా. అయ్యా ఇంత గొప్ప దేవుడు మా దేవుడు ప్రభా, మా ప్రతి పరిస్థితి నీకు తెలుసు దేవా, మా ప్రతి బాధ, శ్రమ, వేదన నీకు తెలుసు తండ్రి. ప్రతి ఒక్కరిని ఆ శ్రమలోంచి, బాధలోంచి, వేదనలోంచి విడిపించి అయ్యా శాంతి సమాధానం దయచండి, సమృద్ధిగా దయచండి దేవా. నీ పరలోక వాకిలు విప్పి పట్టజాలంత దీవెనల ఆశీర్వాదాలు వాళ్ళకు కలుగును గాక. వారి జీవితంలో చీకటి తొలగిపోను గాక, చీకటి బంధకములు తొలగిపోను గాక, ప్రతి శాపములు విర్రగొట్టబడును గాక, పరిపూర్ణంగా విడుదల కలుగును గాక అని యేసుక్రీస్తు నామంలో అయ్యా వారికి కలిగిన భయం అన్నిటిలోంచి విడిపించండి దేవా. దావీదు కలిగిన భయం అన్నిటిలోంచి విడిపించినట్టు ఇప్పుడు నీ బిడ్డలు కలిగిన ప్రతి భయంలోంచి విడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించడు వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you అండి.